డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం నేను మీ దేవరాయ ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్ అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది మరి ముందు అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ ఫస్ట్లీ హార్టీ వెల్కమ్ టు అవర్ స్టూడియో నమస్తే అండి జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే గురుపౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్ వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్ అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందులో జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ కీర్తన గారు దేవరాయ ఎలా ఉన్నారు బాగున్న సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు చాలా రకాలుగా వారు చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్ కి చాలా మంది సబ్స్క్రైబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వరకు చాలా మంది ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క గురు పో శుభాకాంక్షలు కూడా ఓకే అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం జులై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తు వస్తుంది అన్నమాట ఓకే అయితే ఈ గురు పౌర్ణమి జులై పదో తారీఖున మనకి ఉంది అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా అయితే మనకి విరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖుని మనం పరిగణనలో తీసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ నైన్త్ నుంచి వస్తుంది ఆ ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్ గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ అలానే వ్రతాలు కాని ఒక్క పొద్దులు ఉండేవారు కానీ ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించే విధి విధానాలు ఉండవు వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో ఆ అందుకని చెప్పేసి కొన్ని ఇంటి ఆచారం అది అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే అంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు వాగులు కుంటలు గాని గుండాలు గాని కోనేరులు గాని సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన గాని ఇంట్లో ఉన్నటువంటి పూజ గది పూజ మందిరం గాని శుభ్రం చేసుకోవాలి సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు మునుపటి మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనక మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి కాబట్టి తనే మనకి మొదటి గురువు ఇది ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాలి ఆ తరువాత సూర్యోది ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు నీళ్లు ఆర్జన కావచ్చు సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు నమస్కారాలు ప్రాణమయాలు అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు ఇలాగ అన్ని అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం దత్తాత్రేయ స్వామి ఉన్నారు నరసింహస్వామి ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు సాయిబాబా ఉన్నారు యేసుప్రభు ఉన్నారు అల్లా ఉన్నారు వీరంతా కూడా గురు ప్రవర్తలు గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గర అయితే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉంటాయి అలానే సిరిడి లాంటి ప్రదేశాలలో అయితే గనక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు సిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రి స్వామివారు కావచ్చు రాఘేంద్ర స్వామి కావచ్చు ఇలాంటి వాడి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది ముఖ్యంగా సిరిడిలో అయితే మాత్రము ఆ చాబిడి సిరిడిలో చాబిడి అని ఉంటుంది సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి చాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఇది రోజే ఈ గురు రోజు రోజే మనకు కనిపిస్తుంది ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం అయితే ఈ గురు అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుమొహం పడతాయి పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు జాబ్ చేసేవారు కావచ్చు వ్యాపారం చేసేవారు కావచ్చు వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే అనేజీగా ఉంటే జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పచ్చు మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోను ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా అక్కడ జపం చేయించడం ద్వారా లేదన్న హోమం చేయించడం ద్వారా లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదిరిపడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి ఈ గురు ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది ఇకపోతే ఈ గురు పౌర్ణి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యా బుద్ధులు నేర్పినటువంటి మనకి నాగరికత నేర్పినటువంటి మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే లేదు నాయన నువ్వు పలాని దారులకు వెళ్ళి మంచి జరుగుతుంది చెప్పిన వాడు గురువే వాడు ఫ్రెండ్ కావచ్చు స్నేహితులు కావచ్చు సేబులాష్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు కానీ మనకి గురువుతో సమానం వారి అంతటి వారికి కూడా వారికి సేవ చేసుకోవటం వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్య పనమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము ఇది గురువుకి సంబంధించినటువంటి విధానం ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది అదే రోజున పూజలు చేసుకోవచ్చు అయితే ఇది సూర్యబిమ్మానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి చక్కెర పొంగల్ చేసుకొని పెట్టాలి ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు పిల్లలైతే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఓకే ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది ఇక పోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు దత్తాత్రేయ స్వామివారు కావచ్చు వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సంబంధం అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు హోమాలు పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు ఐదు అనగా ప్రకృతి సంబంధించి అందుకని ఐదు నారికెళ్ళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామి వారికి సమర్పించాలి అప్పుడు ఆ స్వామివారికి ఐదు నాయకులను సమర్పించడం ద్వారా మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలి అనేది ఉంటుంది దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అందుకని గురువు సంబంధించిన దానిలో అది అంత సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే గనక అక్కడ ధుని అని ఉంటుంది ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు గాని చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది టేకే అని ఉంటాయి రెండు జాతులు క సంబంధించినవి అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణం కల్లా కూడా మనకు ఉన్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది ఈ గురు ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు కూడా వస్తుంది అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము అయితే ముఖ్యంగా గురు అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు పాలు పెట్టుకోవచ్చు తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు ఆ విధమైనటువంటి పెట్టుకుంటే సరిపోతుంది గురువు గారు మనం ముందుగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ గురువు అనుగ్రహం సంపూర్ణంగా పొందాలనుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు ఒకసారి వివరించండి తప్పకుండా అయితే మనకి ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి గురువుకు సంబంధించినటువంటి అనుగ్రహం పొందాలి అంటే గనక ఏదైతే మనకి జూలై పదో తారీఖు వచ్చేటువంటి గురు పౌర్ణమి రోజున వీరు కనుక ఈ ఋషభ రాశి వారు కనుక ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఉన్నా లేకుంటే కనుక వీరికి ఏదన్నా దక్షిణామూర్తి ఆలయం దొరికితే చాలా ప్రాసిద్ధి అవి కొన్ని కొన్ని ఆలయాలే ఉన్నాయి చాలా తక్కువగా ఉన్నాయి మన హైదరాబాద్ లో హైదరాబాద్ లో అని కాదు వీరు రాష్ట్రాల్లో కూడా చూసినట్లయితే మనకి ఆంధ్రాలో కోటప్పకొండ ఉంటుంది అక్కడైతే గురువుకి సంబంధించిన దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది అక్కడ గురువారం గురువారం మామూలుగా కూడా అభిషేకం చేస్తారు అక్కడ ఎవరైనా వెళ్ళి అక్కడ చేయించుకోవచ్చు కొండ అని ఉంటుంది నషరాపేట దగ్గర పల్నాడు జిల్లాలో అక్కడ దక్షిణామూర్తి ఆలయం ఉంది అలాంటి ఆలయమే మనకి తమిళనాడులో ఉంటుంది మనకి తెలంగాణలో ఉన్నాయి కానీ అవన్నీ కూడా చిన్న చిన్న ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు అయితే కాదు మరొక ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలయ ఆలయాలు అక్కడ ఆ సమయ స్ఫూర్తి అక్కడ అభిషేకాలు చేసేటువంటి విధానం అయితే లేదు అక్కడ అయితే ముఖ్యంగా ఈ యొక్క గురు రోజున కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే హోంగుండం దాలుస్తారు ఈ హోంగుండం దాల్చేసి ఆ దండుతూ ఉంటారు అనమాట అలాంటి హోంగుండం దాల్చినటువంటి ప్రదేశానికి వీరు గనక వెళ్ళి ఉంటే ఆ హోంగుండంలో ఒక్క ఉండాలి పాస్టింగ్ సాయం పొద్దు నుంచి సాయంత్రం వరకు పాస్టింగ్ ఉండి సాయంత్రం ఆరున్నర తర్వాత ఆ హోమంగంలో గనక వీరు అటు ఇటు ఒక మూడు సార్లు నడిచినట్టయితే వారికి ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలే కాకుండా ప్రకృతి దోషాలే కాకుండా కాలసర్ప దోషం నాగదోషం కుజిదోషం అలానే కలత్ర దోషం అలానే ఇంకా వీరికి ఎన్ని రకాల దోషాలు ఉన్నాయో అన్ని రకాల దోషాలు కూడా ఖచ్చితంగా పటాపంచలే పోతాయి కాబట్టి వీరికి అలాంటి సందర్భం అలాంటి అక్కడ వారికి సౌలభ్యం కనుక ఉంటే ఖచ్చితంగా ఇది ఈ ఒక వృషభ రాశి వారు చేస్తే వారిప్పుడు ఇప్పుడు ఏంటంటే వారికి తత్వం ఏంటంటే ఋషభ రాశి వారు ఏం చేస్తారంటే అందరిని కలుపు కూడిగా వెళ్లేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది అయితే ముఖ్యంగా ఈ ఋషభ రాశి వారికి ఒక్కసారి చదివితే ఖచ్చితంగా గుర్తుండిపోద్ది అందుకని వీరికి గురుబలం అనేది స్వతహాగా వీరు జన్మించినప్పుడే వీరికి గురుబలం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి గురుబలం ఎక్కువ ఉంటుంది వారు చేసేటువంటి పరిహారాలు కూడా దాన్ని తగ్గట్టుగా చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట అందుకొని వీరు ఉదయించేటువంటి సూర్యునికి నీళ్లు ఆర్జనివ్వాలి ఒక గురు పౌర్ణమి రోజనే కాదు ప్రతి ఆదివారం ప్రతి గురువారం కూడా వీరు ఉదయించేటువంటి సూర్యునికి స్త్రీ అయినా పురుషుడైనా పిల్లలైనా సరే ఉదయించేటువంటి సూర్యునికి నీళ్లు ఆర్జనిచ్చినట్టయితే వీరికి ఆ గురువుకు సంబంధించినటువంటి విధి విధానాల ఆశీర్వాదం అంతా కూడా వీరి మీద ఉంటుంది వీరి యొక్క చాకచక్యానికి వీరికి ఉన్న చురుకు ఎదుటి వారందరూ కూడా శాష అనేటువంటి విధానంలో ఉంటారు ఇప్పుడు మనం చూసినట్టయితే గనక ఋషభ రాశి వారికి ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి విధానానికి గురువునికి నీళ్లు ఆర్జన ఇవ్వటం అంటే రవి నుంచి రవికి ఇవ్వటం అలానే ఈ రోజైతే ముఖ్యంగా గురు రోజు రోజైతే గనక వారు ఈ యొక్క గోధుమ రవ్వతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో ఆ బెల్లము చక్కెర లేకపోతే బెల్లము గోధుమలు గోధుమ రవ్వ వాటితో చేసినటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో అది ఏదైనా గురువు ఆలయంలో సమర్పించాలని నైవేద్యంగా మరొకటి ఏంటంటే ఎర్రని మనకి ఈ దానిమ్మ పళ్ళు వస్తాయి ఎర్రని దానిమ్మ పళ్ళు తీసుకుని వెళ్ళి ఒక ఆరుగురికి నై ఎవరికైనా దానం ఇవ్వాలి ఒక్కొక్కరికి రెండు పళ్ళు చెప్పున ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే వీరి యొక్క ఆరోగ్య సమస్య కూడా కుదురుపడుతుంది అలానే ఆర్థిక సమస్యలు కూడా మెరుగుపడతాయి కాబట్టి ఈ యొక్క ఋషభ రాశి వారు ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి రానున్నటువంటి గురు పౌరుణి లోపున వీరికి మంచి జరిగేదానికి పెళ్లిళ్ళు కానటువంటి పెళ్లి లేదా వీరికి ఋషభ రాశి వారికి ఎక్కువగా నరదిష్టి ఉంటుంది ఎందుకంటే అందరికీ కలుసుమని ఉంటారు కదా కలుపు గుడికి వెళ్ళిపోతుంటారు అందుకని చెప్పేసి అని ఈ యొక్క ఋషుభ రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకుంటే వారికి సరిపోతుంది అలానే ఎర్రని పువ్వులతో వారు అర్చన చేసినట్టయితే అభిషేకం చేసినట్టయితే వారికి అన్ని రకాల కలిసి వస్తుంది నవ నవగ్రహాల చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసినట్టయితే ఇంకా వారికి అదృష్టం అనేది వరిస్తుంది వృషభరాశి వారు ఈ మనం చెప్పిన వాటిలో ఏ చిన్నది చేసినా కూడా వారికి అదృష్టం వరిచేలా ఉంది కాబట్టి గురు రోజున మర్చిపోకుండా ఏదో ఒక చిన్న పరిహారం అయితే మనం చెప్పిన దాంట్లో చేసుకుంటే ఖచ్చితంగా వారికి ఈ దిష్టి దోషాలు పోయి లేదానికి అవకాశం అయితే ఉంటుంది మరి చూసారు కదా వృషభ రాశి వాళ్ళు ఈ గురు పౌర్ణమికి ఇలాంటి చెక్కుని పరిహారాలు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు మరో రాష్ట్రతో కలుద్దాం అంతవరకు నమస్తే